ఫ్రెండ్స్, ఎవరైతే రైల్వేస్కి ప్రిపేర్ అవుతున్నారో మీరు మీ యొక్క చదువును నిరంతరం కొనసాగిస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఎక్కడ మీరు మీ యొక్క చదువును ఆపొద్దు. కనీసం మనము రోజుకు మూడు పూటలు అన్నం ఎట్లా తింటున్నామో కనీసం రోజుకు మనం 5-6 గంటలు ఖచ్చితంగా చదవాలి. పక్కా ప్లానింగ్ చేసుకొని చదవండి. దాని తర్వాత ఇంకా కొంచెం చదివేటటువంటి విధానాన్ని కొంచెం డెప్త్గా చదివేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం లాస్ట్ టైం ఎన్టీపీసీ కానీ రైల్వే ఎగ్జామ్ చూసినట్టయితే ప్రశ్నలు కొంచెం డెప్త్గా వచ్చినాయి కాబట్టి మనం ఇంకా కొంచెం డెప్త్గా చదివేటటువంటి ఈ పని అయితే చేయాలి. అదేవిధంగా మీరు ఆ వచ్చినటువంటి నోటిఫికేషన్లలో, రైల్వే నోటిఫికేషన్లలో చాలా మటుకు వేకెన్సీస్ పెరుగుతూ ఉన్నాయి. సో మంచి బ్రహ్మాండమైనటువంటి అవకాశం. సో ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితులలో వదులుకోవద్దు. అందుకనే ఇప్పుడు నోటిఫికేషన్స్ వచ్చిన వాటిని వాటి సిలబస్ కాపీ తీసుకుని ముందర పెట్టుకొని చదవండి. లేదంటే ఇంకా నోటిఫికేషన్ రానటువంటి ఏవైతే రైల్వే కానీ, రైల్వే గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీ కానీ, సో ఇంకా వాటి నోటిఫికేషన్స్ రాలే. సో అట్లాంటి వాటికి లాస్ట్ ఇయర్ ఏదైతే సిలబస్ ఉందో ఆ సిలబస్ని దగ్గర పెట్టుకొని దానికి అనుగుణంగా పుస్తకాలను తీసుకొని వాటి గురించి ఇంకా డెప్త్గా రీసెర్చ్ చేసి చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పటి నుంచి చదివితేనే మీరు రైల్వేలో ఏదో ఒక జాబ్ అయితే క్రాక్ చేయగలుగుతారు. నోటిఫికేషన్స్ వచ్చినాక చదువుతా అనుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితులలో అది సాధ్యం కాదు. సో రాను రాను కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉన్నది. ప్రతిరోజు అనేది చాలా అమూల్యమైనదే. ఎట్టి పరిస్థితులలో మీ యొక్క సమయాన్ని వృధా అయితే చేయకండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.